మృత్యువు అంటే అంతా ముగిసిపోయినట్టేనా? లేక మృత్యువు తర్వాత కూడా ఇంకేమైనా ఉంటుందా? మనిషికి కొంత సమయం ఇవ్వబడుతుంది. వినయ్ అనే ఒక సాధారణ కుర్రాడితో ఈ కథ మొదలవుతుంది. ఉదయాన్నే ఆఫీస్కి లేటవుతుండటంతో హడావిడిగా ఉంటాడు. వాళ్ళమ్మ దగ్గర తిట్లు తింటూ ఉంటాడు. కాని హఠాత్తుగా అతని జీవితం ఒక భయంకరమైన మలుపు తిరుగుతుంది. ఇదంతా ఒక కలలా, కలకు మించిన వాస్తవంలా అనిపిస్తుంది. ఒక ప్రమాదం అతని జీవితంలోని అన్ని సమీకరణాలను తలక్రిందులు చేస్తుంది. దీని వెనుక ఉన్న రహస్యమేంటో చూద్దాం. 45 రోజులపాటు వెన్నులో వణుకు పుట్టించే ఈ రహస్య ప్రయాణం వినయ్ మరియు అతని అమ్మ సంభాషణతో మొదలవుతుంది. ఉదయం హడావిడిలో వినయ్ తన అమ్మను బైక్ తాళం అడుగుతాడు. ఆఫీస్కి టైం అవుతుంది కాని తాళం దొరకదు. చిరాకులో వినయ్ ఇల్లంతా వెతుకుతాడు. కాని తాళం తన ప్యాంట్ జేబులోనే ఉంటుంది. వినయ్ కాస్త ఇబ్బందిగా ఫీలవుతాడు. అమ్మ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కనీసం టిఫిన్ చేసి వెళ్లమని చెప్తుంది. కాని వినయ్ వినకుండా వెళ్లిపోతాడు. తర్వాత దృశ్యంలో వినయ్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఉంటాడు. తన ఫ్రెండ్ ఫోన్ చేసి ఎంజీ రోడ్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉందని త్వరగా రమ్మని చెప్తాడు. సిగ్నల్ పడడానికి ఇంకా 45 సెకండ్లు మాత్రమే ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక హిజ్రా వచ్చి వినయ్ని డబ్బులడుగుతారు. వినయ్ చిరాకుగా వాళ్లని వెళ్లిపొమ్మంటాడు. వాళ్లు కోపంతో ఈ బట్టతలవాడు ఎప్పటికీ డబ్బులివ్వడు అని తిట్టుకుంటూ వెళ్లిపోతారు. ఇంతలో వినయ్ ఫోన్ మాట్లాడుతూ సిగ్నల్ దాటబోతుండగా అకస్మాత్తుగా ఒక కుక్క అడ్డొస్తుంది. అజాగ్రత్తగా ఉన్న వినయ్ ఆ కుక్కను ఢీకొడతాడు. ఆ కుక్క ఎగిరి దూరంగా పడుతుంది. వినయ్ షాక్లో ఆ కుక్క వైపు చూస్తుండగానే తను కూడా బండి మీద నియంత్రణ కోల్పోయి కింద పడిపోతాడు. కళ్ల ముందు అంతా చీకటి అయిపోతుంది. వెంటనే వినయ్ ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. అతను రొప్పుతూ చెమటలతో తడిసిపోయి ఉంటాడు. ఇదంతా ఒక పీడకల అని అతనికి అర్థమవుతుంది. వాళ్ళమ్మ కాఫీ తెచ్చి ఇస్తూ రోజూ ఆలస్యంగా పడుకుంటే ఇలాగే కలలొస్తాయని అంటుంది. కాని వినయ్ ఆ కల తాలూకు భయం నుండి బయటపడలేకపోతుంటాడు. తన మరణ వార్త అమ్మకి చేరినట్టు, అమ్మ ఏడుస్తున్నట్టు భ్రమలు కలుగుతుంటాయి. వాస్తవంలోకి వచ్చి కాఫీ తాగుతుండగా మళ్లీ హఠాత్తుగా తన శవం ముందు బంధువులు ఏడుస్తున్నట్టు, తన శవం మీద పూలు చల్లుతున్నట్టు, రామ్ నామ్ సత్యహై అని వినపడుతున్నట్టు వింత దృశ్యాలు కనిపిస్తాయి. తనకెందుకిలా జరుగుతుందో వినయ్కి అర్థం కాదు. తయారై ఆఫీస్కి బయలుదేరతాడు. కలలో వేసుకున్న చొక్కా కాకుండా వేరే రంగు చొక్కా వేసుకుంటాడు. దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ పీడకల మర్చిపోవాలనుకుంటాడు. కాని విచిత్రంగా మళ్లీ అదే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగుతాడు. సిగ్నల్ టైం సరిగ్గా 45 సెకండ్లు చూపిస్తుంది. కలలో చూసిన ఆ హిజ్రా మళ్లీ కనిపిస్తారు. అతనికి అర్థం కాదు. అప్పుడే ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. వినయ్ భయంతో ఫోన్ ఎత్తడు. ఫోన్ ఎత్తకపోవడంతో అంతా మారుతుంది అనుకుంటాడు. కాని అతని కళ్ళు ఆ కుక్క మీదే ఉంటాయి. ఆ కుక్క కూడా అలాగే చూస్తూ ఉంటుంది. కాని ఈసారి వినయ్ జాగ్రత్తగా బండి నడుపుకుంటూ ఆఫీస్కి చేరుకుంటాడు. బతుకు జీవుడా అనుకుంటూ ఆఫీస్ లిఫ్ట్ ఎక్కుతాడు. కాని మనిషి చనిపోయాక ఏమవుతుంది అనే ప్రశ్న అతన్ని తొలుస్తూనే ఉంటుంది. ఆఫీస్ డెస్క్ దగ్గర కూర్చొని ల్యాప్టాప్లో మనిషి చనిపోయాక అసలు ఏం జరుగుతుంది అని సెర్చ్ చేస్తాడు. వెంటనే ఒక ఆధ్యాత్మిక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ఒక గురువు మరణం తర్వాత జీవితం గురించి చెప్తుంటాడు. వినయ్ భయంతోనే ఆ లింక్ Click చేస్తాడు. బ్యాక్గ్రౌండ్లో మంత్రాలు వినపడతాయి. గరుడ పురాణం అనే అధ్యాయం వస్తుంది. స్క్రీన్ మీద ఒక శవం, డాక్టర్లు కనిపిస్తారు. ఒక గంభీరమైన గొంతు ఇలా చెప్తుంది. మనిషి ఆత్మ శరీరాన్ని వదిలి పరలోకానికి వెళ్లినప్పుడు మొదట ఆ ఆత్మకు ఏమీ అర్థం కాదు. అయోమయంలో ఉంటుంది. తన శరీరాన్ని చూసి మళ్లీ శరీరంలోకి వెళ్లడానికి ప్రయత్నిస్తుంది, కాని విఫలమవుతుంది. ఆ సమయంలో యమధర్మరాజు దూతలు వస్తారు. ఈ వీడియో చూస్తుండగా వినయ్ని ఎవరో పిలిస్తే ఉలిక్కిపడతాడు. ఇద్దరు కొలీగ్స్ వచ్చి బాస్ పిలుస్తున్నారని చెప్తారు. వినయ్కి వాళ్లు యమదూతల్లా కనిపిస్తారు. వాస్తవంలోకి వచ్చాక వాళ్లు మామూలుగానే పిలిచారని అర్థమవుతుంది. మళ్లీ స్క్రీన్ వైపు చూస్తే యమలోకానికి వెళ్లడానికి 45 రోజులు పడుతుంది. ఆ 45 రోజులు అతని పాపపుణ్యాల లెక్కలు వేస్తారు అని ఉంటుంది. ఇంతలో రిసెప్షన్ నుండి కాల్ వస్తుంది. ఎవరో ఇద్దరు వ్యక్తులు కలవడానికి వచ్చారని. కిందకి వెళ్లి చూస్తే ఇద్దరు రౌడీల్లాంటి వాళ్లు ఉంటారు. వినయ్ వాళ్లని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనుకుంటాడు. వాళ్లలో ఒకడు నేలమీద ఉమ్మివేస్తే వినయ్ వాడికి మేనర్స్ గురించి క్లాస్ పీకుతాడు. దాంతో ఆ రౌడీకి కోపమొచ్చి వినయ్ కాలర్ పట్టుకుని చితకబాదడం మొదలుపెడతాడు. ఆఫీస్లోని సామాన్లతో వినయ్ని కొట్టి ఈడ్చుకుంటూ లిఫ్ట్లో కిందకి తీసుకెళ్తారు. వినయ్ కళ్ల ముందు చీకటి కమ్ముకుంటుంది. కిందకి వచ్చాక ఒక వింతైన ఎర్ర కారులో ఎక్కిస్తారు. ఆ కారు నిండా పుర్రెలు, అస్థిపంజరాల బొమ్మలుంటాయి. అది చూడటానికి యమధర్మరాజు వాహనంలా ఉంటుంది. కారు దిగాక ఒక భయంకరమైన వ్యక్తిని కలవాల్సి వస్తుంది. అతని చేతికి ఇనుప కడియాలు, ఒంటి నిండా టాటూలు, మెడలో భారీ లాకెట్టుంటాయి. అతని చూడటానికి చాలా భయంకరంగా ఉంటాడు. వినయ్ని అతని దగ్గరికి ఈడ్చుకెళ్తారు. ఆ వ్యక్తి కళ్ళు ఎర్రగా ఉంటాయి. అతను వినయ్ చేతిలో ఒక ఎర్రటి పూలదండ పెడతాడు. తర్వాత టేబుల్ మీద ఉన్న ఒక గుడ్డను తీస్తాడు. అక్కడ వినయ్ కిందటి రోజు కలలో చూసిన, వాస్తవంలో బతికి ఉన్న ఆ కుక్క శవం కనిపిస్తుంది. వినయ్ గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఆ భయంకరమైన వ్యక్తి పేరు రాయప్ప. ఆ కుక్క పేరు రోజీ. రాయప్పకి ఆ కుక్క అంటే ప్రాణం. రోజీని లేవమని రాయప్ప ఏడుస్తుంటాడు. వినయ్కి ఏం చేయాలో అర్థం కాదు. రాయప్ప కోపంతో వినయ్ని నువ్వే నా రోజీని చంపావు అని అరుస్తాడు. వినయ్ భయంతో వణికిపోతాడు. రాయప్ప ఆ పూలదండను విసిరికొడతాడు. అప్పుడే ఒక భారీ దున్నపోతు ఎద్దు అక్కడికి వస్తుంది. రాయప్ప దాన్ని చూసి ఆ వీడియోలో చూసిన యమధర్మరాజులా ఉన్నాడని వినయ్ అనుకుంటాడు. రాయప్ప వినయ్తో, నీ చేతిలో 45 రోజులున్నాయి. 45వ రోజు సరిగ్గా ఇదే సమయానికి నిన్ను చంపుతాను. నా రోజీ ఎలా చనిపోయిందో అలాగే నువ్వు చస్తావు అని శపిస్తాడు. వినయ్ భయంతో అక్కడి నుండి పారిపోతాడు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడ ఒక సీనియర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్లి ఎవరో తనని కిడ్నాప్ చేసి కొట్టారని, చంపేస్తామని బెదిరించారని చెప్తాడు. కానీ వినయ్ కంగారులో సరిగ్గా చెప్పలేకపోతాడు. తను బండి నడుపుతుండగా కుక్క అడ్డు రావడం వల్ల యాక్సిడెంట్ జరిగిందని, దానివల్లే ఇదంతా అని చెప్తాడు. పోలీసులు అతన్ని పిచ్చోడిలా చూస్తారు. చివరకు వినయ్ బలవంతం మీద ఇద్దరు కానిస్టేబుల్స్ ని ఆ ప్రదేశానికి పంపిస్తారు. అక్కడికి వెళ్లి చూస్తే అది ఒక నిర్మానుష్యమైన ఎడారి ప్రదేశంలా ఉంటుంది. అక్కడ గుర్రపుశాల తప్ప ఎవరూ ఉండరు. పోలీసులు వినయ్ని పిచ్చోడిగా నిర్ధారించుకుంటారు. వినయ్ ఎంత చెప్పినా ఎవరూ నమ్మరు. పోలీసులు అతన్ని ఇంటికి పంపిస్తారు. ఇంటికి వచ్చినా వినయ్ మనసులో భయం పోదు. మళ్లీ ఆ రహస్య వెబ్సైట్ ఓపెన్ చేస్తాడు. అందులో యమదూతలు ఆత్మను ఎలా తీసుకెళ్తారో ఉంటుంది. అది చదువుతుండగా బయట వాళ్ల అమ్మ అరుపు వినిపిస్తుంది. పరుగెత్తుకెళ్లి చూస్తే అతని బైక్ మంటల్లో కాలిపోతుంటుంది. బైక్ ఎదురుగా రాయప్ప మనుషులు ఉంటారు. ఈ రోజు బైక్ పోయింది, రేపు నువ్వు పోతావు అని బెదిరించి వెళ్తారు.
అప్పుడే వినయ్ గర్ల్ ఫ్రెండ్ మేఘన ఫోన్ చేస్తుంది.
ఉదయం నుండి ఫోన్ ఎత్తలేదని కోప్పడుతుంది. వినయ్ తన పరిస్థితి చెప్పకుండా దాటేస్తాడు. మేఘన తన మామయ్య ముత్తుతో మాట్లాడమని చెప్తుంది. ముత్తు మేఘన వాళ్ల నాన్న స్నేహితుడు. కాని అతను ఒక పెద్ద గ్యాంగ్స్టర్ అని మేఘన చెప్తుంది. ఇద్దరూ కలిసి ముత్తు దగ్గరికి వెళ్తారు. ఆ ప్రాంతమంతే చాలా భయానకంగా రౌడీలతో నిండి ఉంటుంది. ముత్తు మొదట మేఘన పెళ్లి విషయం అనుకుంటాడు. కాని మేఘన అసలు విషయం చెప్తుంది. రోజీ అనే కుక్క 45 రోజుల గడువు గురించి చెప్పగానే ముత్తు షాక్ అవుతాడు. ఎవరా పనిచేసింది, రాయప్పనా అని అడుగుతాడు. రాయప్ప గురించి ఒక పాత కథ చెప్తాడు. ఒకసారి ముత్తు ఆయుధాల డీల్ చేస్తుండగా రాయప్ప వచ్చాడని, రాయప్ప తన కుక్క రోజీకి యోగా నేర్పిస్తుంటే అందరూ నవ్వారని, దాంతో రాయప్ప ఒకణ్ణి దారుణంగా చంపాడని చెప్తాడు. రాయప్ప ఎంత క్రూరుడో వివరిస్తాడు. ముత్తుని కూడా రాయప్ప 45 రోజుల్లో చంపుతానని బెదిరించాడని, ఆ గడువు ఈ రోజే అని ముత్తు చెప్తాడు. ఆ మాట పూర్తి కాకముందే దూరం నుండి వచ్చిన ఒక బుల్లెట్ తగిలి ముత్తు చనిపోతాడు. రాయప్ప స్నైపర్తో కాల్చి చంపేస్తాడు. వినయ్, మేఘన అక్కడ్నుండి పారిపోతారు. వినయ్ రాత్రి ఇంటికి వెళ్తాడు. అమ్మ ఎందుకు లేటయ్యిందని అడుగుతుంది. ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయా అని అడుగుతుంది. వినయ్ అమ్మని కసురుకుంటాడు. మేఘన వచ్చి పరిస్థితిని చక్కదిద్దుతుంది. కాని వినయ్ గదిలోకి వెళ్లి మళ్లీ ఆ వెబ్సైట్ చూస్తాడు. గరుడ పురాణంలో 11 రోజుల్లో శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ ప్రయాణానికి సిద్ధమవుతుంది అని ఉంటుంది. మేఘనాది చూసి ల్యాప్టాప్ మూసేస్తుంది. వినయ్ని బయటకు తీసుకెళ్తుంది. వర్షం పడుతుంటుంది. మేఘన ఐస్ క్రీం ఆఫర్ చేసినా వినయ్ వద్దంటాడు. మేఘన తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. వినయ్ చనిపోయే రోజు తను కూడా చనిపోతానని అంటుంది. మరోవైపు రాయప్ప తన కుక్క రోజీని తలుచుకుని బాధపడుతుంటాడు. రోజీ లేని లోకంలో ఉండలేనని, ప్రతీకారం తీర్చుకుంటానని రగిలిపోతుంటాడు. రోజులు గడుస్తుంటాయి. వినయ్ భయం పెరుగుతుంటుంది. వాళ్ళమ్మ ఆన్లైన్లో పూజ సామాగ్రి, తాయెత్తులు తెప్పిస్తుంటుంది. ఒకరోజు వినయ్ టాక్సీలో వెళ్తుండగా డ్రైవర్ ఇంకా 45 నిమిషాలు పడుతుంది అని అనగానే వినయ్కి కోపం వస్తుంది. 43 అనొచ్చు, 44 అనొచ్చు, 45 ఎందుకన్నావ్ అని డ్రైవర్ మీద అరుస్తాడు. ఆ సంఖ్య అతన్ని అంతలా భయపెడుతుంది. మళ్లీ వెబ్సైట్లో పాపాలకు తగ్గ శిక్షల గురించి చదువుతుంటాడు. హఠాత్తుగా కారు అద్దం పగులుతుంది. రాయప్ప మనుషులు వినయ్ని చుట్టుముడతారు. రాయప్ప వీడియో కాల్లో వినయ్ చూస్తున్న గరుడ పురాణం గురించి తెలుసుకుంటాడు. నువ్వు దేవుడిని నమ్ముకున్నా 45 రోజులు మాత్రమే బతుకుతావు అని చెప్పి వదిలేస్తాడు. వినయ్ భయంతో తన స్నేహితుడు బిలాల్ దగ్గరికి వెళ్తాడు. బిలాల్ అల్తాఫ్ అనే కాంట్రాక్ట్ కిల్లర్ గురించి చెప్తాడు. అల్తాఫ్ డబ్బు తీసుకుంటే ఎవరినైనా చంపుతాడని చెప్తాడు. వినయ్ ఆశతో అల్తాఫ్ని కలుస్తాడు. ఎంత డబ్బైనా ఇస్తానంటాడు. ఇంతలో రాయప్ప మనుషులు అక్కడికి వచ్చి కాల్పులు జరుపుతారు. అల్తాఫ్ దాక్కుంటాడు. కాని ఒక చిన్న గాజు ముక్క అతని ముక్కులోకి వెళ్లి మెదడులోకి గుచ్చుకోవడంతో అల్తాఫ్ అక్కడికక్కడే చనిపోతాడు. ఇది గరుడ పురాణంలో చెప్పిన శిక్షలా ఉందని వినయ్కి అర్థమవుతుంది. అల్తాఫ్ని ఎవరూ కాపాడలేకపోతారు. వినయ్ నిస్సహాయంగా ఇంటికి వస్తాడు.
భయం తట్టుకోలేక అమ్మని గట్టిగా పట్టుకుని ఏడుస్తాడు. చివరకు అమ్మకి నిజం చెప్తాడు. తనకు 20 రోజులే మిగిలాయని, రాయప్ప చంపేస్తాడని చెప్తాడు. అమ్మ షాక్ అవుతుంది. కాని ధైర్యం తెచ్చుకుని, దేవుడు నిన్ను కాపాడతాడు, నా బిడ్డనెవరూ ఏం చెయ్యలేరు అని శపథం చేస్తుంది. గుడికి వెళ్లి కఠోరమైన పూజలు మొదలుపెడుతుంది. ఇక్కడే కథలో శివ అనే కొత్త పాత్ర ప్రవేశిస్తుంది. శివ తన ఏరియాలో గొడవలు ఆపుతుంటాడు. ఒక భార్యాభర్తల గొడవను తనదైన శైలిలో పరిష్కరిస్తాడు. ప్రేమ విలువ గురించి, కుటుంబం గురించి గొప్పగా చెప్తాడు. ఒక రెస్టారెంట్లో వినయ్, శివ కలుసుకుంటారు. వినయ్ లాప్టాప్లో నరకం దాటాలంటే నంది పూజ చేయాలి, గోమాత తోక పట్టుకుని వైతరణి నదిని దాటాలి అని విషయం చూస్తుంటాడు. శివ అది చూసి పలకరిస్తాడు. వినయ్ చిరాకు పడతాడు. శివని ముసలోడా అని పిలుస్తాడు. ఇద్దరి మధ్య చిన్న గొడవ జరుగుతుంది. వినయ్ ఇంటికి వెళ్తుండగా రాయప్ప మనుషులు మళ్లీ వస్తారు. బచ్చన్ అనే రౌడీ వినయ్ మెడలో ఉన్న తాయెత్తుని కోయడానికి కత్తి తీస్తాడు. సరిగ్గా అప్పుడే శివ అక్కడికి వచ్చి ఆ కత్తిని అడ్డుకుంటాడు. గరుడ పురాణంలో గోమాత రక్షించినట్టు శివ వినయ్ని రక్షిస్తాడు. రౌడీలను చితకబాది తరిమేస్తాడు. వినయ్కి గాయాలైతే మందు రాస్తాడు. వినయ్ తన సమస్య గురించి చెప్తాడు. నాకింకా 16 రోజులే టైముంది అని చెప్తాడు. శివ నవ్వి, 16 రోజులు చాలా ఎక్కువ టైం, కుటుంబంతో గడుపు అని సలహా ఇస్తాడు. వినయ్కి కోపం వస్తుంది. అల్తాఫ్ లాంటి కిల్లరే చనిపోయాడు, నువ్వేం చేస్తావు అని అంటాడు. శివ మాత్రం రాయప్పని చంపడానికి ప్లాన్ వేస్తాడు. రాత్రివేళ శివ మరియు వినయ్ అల్తాఫ్ మృతదేహం దగ్గరికి వెళ్తారు. లేదా అల్తాఫ్ ఆత్మతో మాట్లాడే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ సీన్ క్లారిటీ లేదు, కానీ శివ ప్లాన్ వేస్తాడు. రాయప్ప గ్యాంగ్ వస్తారు. శివ వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా మట్టుపెడతాడు. రాయప్ప కూడా శివ ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపడతాడు. రాయప్ప వినయ్ని చంపబోతుంటే శివ అడ్డుపడతాడు. రాయప్ప చేతిలోని తుపాకీ కింద పడుతుంది. శివ స్టైల్గా సిగరెట్ తాగుతూ రాయప్పకి వార్నింగ్ ఇస్తాడు. వినయ్ని వదిలేయని చెప్తాడు. కాని రాయప్ప వినడు. వాడు నా రోజీని చంపాడు, వాణ్ణి వదిలే ప్రసక్తే లేదు అంటాడు. 45 రోజు కోసం ఎదురుచూస్తాడు. రోజులు గడుస్తుంటాయి. మేఘన ఎంగేజ్మెంట్ రింగ్ చూపిస్తుంది. కాని వినయ్ నిరాశతో ఉంటాడు. తనకు బతకాలని లేదని అంటాడు. రాయప్ప మనుషులు మళ్లీ దాడి చేస్తారు. మేఘనను చంపబోతుంటే వినయ్లో తెలియని శక్తి వచ్చి అందరినీ కొడతాడు. కాని చివరకు రాయప్ప వినయ్ని చంపడానికి తుపాకీ గురిపెడతాడు. అప్పుడే శివ బైక్ మీద వచ్చి వినయ్ని కాపాడి తీసుకెళ్తాడు. పెద్ద చేజింగ్ జరుగుతుంది. శివ అద్భుతంగా డ్రైవ్ చేస్తాడు. చివరకు మేఘన ఇంటికి చేరుకుంటారు. ఆకాశంలో పౌర్ణమి చంద్రుడు వస్తాడు. గరుడ పురాణంలో చెప్పినట్టు ఆత్మలకు శిక్ష పడే సమయం ఆసన్నమవుతుంది అని వినయ్కి అనిపిస్తుంది. శరీరంలో మంటలు మొదలవుతాయి. శివ వినయ్తో కొందరు జీవితాంతం మనతో ఉండరు, వెళ్లిపోతారు అని తత్వాలు చెప్తాడు. వినయ్ ఇంటికి వెళ్లేసరికి అమ్మ స్పృహ తప్పి పడిపోతుంది. హాస్పతిలో చేరుస్తారు. వినయ్ మానసికంగా కుంగిపోతాడు. కుక్కను చంపడం వల్ల ఇంత అనార్థం జరిగిందని బాధపడతాడు. శివని అడుగుతాడు, నువ్వా వెబ్సైట్ ఎందుకు చూశావ్ అని. శివ మరణ భయం గురించి చెప్తాడు. భయపడకూడదని రాయప్పని ధైర్యంగా ఎదుర్కోమని చెప్తాడు. చివరకు 45వ రోజు వస్తుంది.
వినయ్ ధైర్యంగా రాయప్ప దగ్గరికి వెళ్తాడు. రాయప్ప వినయ్ ధైర్యాన్ని మెచ్చుకుంటాడు. వినయ్ అంటాడు, నిజంగా రోజీని ప్రేమిస్తే నా 45 ఏళ్ల జీవితం కన్నా దాని 45 నిమిషాల జీవితం నీకు ముఖ్యం కాదు కదా అని. రాయప్ప వినడు. వినయ్ని చంపడానికి ఒక పెద్ద ఫిరంగిని సిద్ధం చేస్తాడు. వినయ్ని కాపాడటానికి శివ తన సైన్యంతో వస్తాడు. శివ దేవుళ్ల పేర్లు పిలుస్తూ యుద్ధం చేస్తాడు. ఆశ్చర్యంగా ఆకాశం నుండి దేవుళ్ల ఆశీస్సులు లభించినట్టు శివ ఒక్కొక్కరిని అంతం చేస్తాడు. చివరకు రాయప్ప, వినయ్ మాత్రమే మిగులుతారు. రాయప్ప వినయ్ తల మీద గట్టిగా కొడతాడు. వినయ్ కింద పడిపోతాడు. లేచి చూసేసరికి చుట్టూ శవాలా ఉంటాయి. శివ ఇప్పుడు తెల్లని వస్త్రాల్లో దైవ స్వరూపంలో కనిపిస్తాడు. శివ వినయ్కి అసలు నిజం చెప్తాడు. వినయ్, నువ్వు 45 రోజుల క్రితమే చనిపోయావు. ఆ రోజు సిగ్నల్ దగ్గర యాక్సిడెంట్ జరిగినప్పుడే నీ ప్రాణం పోయింది. ఇన్ని రోజులు నువ్వు చూసింది కల కాదు, అది నీ ఆత్మ ప్రయాణం. యమధర్మరాజే రాయప్ప రూపంలో నీకు కనిపించాడు. ఈ 45 రోజులు నీ ఆత్మ నరకంలో పడకుండా మీ అమ్మ చేసిన నంది పూజ నిన్ను కాపాడింది. ఆమె పూజ ఫలించింది కాబట్టే నీకు విముక్తి లభిస్తోంది అని శివ చెప్తాడు. వినయ్కి అర్థమవుతుంది. వాస్తవంలో హాస్పతిలో వాళ్ళమ్మ వినయ్ శవం దగ్గర కూర్చొని నంది పూజ పూర్తి చేస్తుంది. ఆ పూజ వల్ల వినయ్ ఆత్మకు శాంతి లభిస్తుంది. కథ సుఖాంతమవుతుంది.